ఒకసారి అన్న.
అండి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ లాగా వెంకటరావు గారి టీం అండి మాది. ఆయన ఆదేశాల మేరకు ఈరోజు మేము తుమ్మలపల్లి కళాక్షేత్రం దగ్గర జ్యోతిరావు పూలే గారికి
మాలేసి ఘన నివాళులు అర్పించారు.
మాలేసి వారి తర్వాత పోస్టర్ రిలీజ్ చేసామండి. ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే, రేపు 17వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో ఉన్న మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహాసభ ఇటు చిత్తూరు దగ్గర నుంచి అనకాపల్లి, వైజాగ్, రాజమండ్రి, నెక్స్ట్ నెల్లూరు, బాపట్ల, చీరాల, ఒంగోలు నుంచి బీసీలు అనేక మంది ఈ మహాసభకి రేపు హాజరవుతున్నారు. 17వ తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 9 దాకా మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ వారి లాగా వెంకటరావు గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే ఈ మహాసభని బీసీలంతా, మన బీసీలంతా విజయవాడలో ఉన్న బీసీ కులం అనే బీసీ నాయకుడు కార్యకర్త కలిపి రేపు ఈ సభని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మా మీడియా మిత్రుల ద్వారా ఆహ్వానిస్తున్నామండి.